తెలంగాణలో కాంగ్రెస్ గెలవడం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం తెలుగుదేశం పార్టీకి సంతోషం కలిగిస్తుందని అందరూ అనుకున్నారు. సహజం, ఆ పార్టీ నుంచి ఆయన వచ్చాడు కాబట్టి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగలిగారు, పెద్ద మెజారిటీ వచ్చింది. సో రెండు రాష్ట్రాల మధ్య సంబంధాల మెరుగుదలకు నేను గట్టి ప్రయత్నం చేస్తాను, మళ్ళీ రేవంత్ని కలుస్తానని కూడా ఆయన చెప్పారు. కానీ అదే సమయంలో తెలంగాణలో తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రత్యేక పరిస్థితుల్లో పోటీ చేయలేదు, కానీ తెలంగాణను వదులుకోము, ఇక్కడ మనకు మంచి నాయకత్వం ఉంది, త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, మనకు రెండు వేల పద్నాలుగులో ఇరవై స్థానాలు వచ్చాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన చెప్పారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఒకటి రెండు సార్లు సమావేశాలు జరుపుతున్నారు. నా కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారు, రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. అంటే తెలంగాణ మీద ఫోకస్. పవన్ కళ్యాణ్ కూడా మేము ఇక్కడ చేస్తామని చెప్పారు. బీజేపీ మటుకు మేము ఒంటరిగానే పోటీ చేస్తామని ఎన్డీఏ భాగస్వామి నాయకురాలుగా ఉన్న బీజేపీ చెప్తున్నా ఈ కదలికలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకోవైపున రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ నాయకులు తెలంగాణ ప్రయోజనాలు, తమ ప్రభుత్వం తమ మళ్ళీ రావటం, దీని గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. Fourth city, Hyderabad fourth city మేము ముచ్చింతల దగ్గర పెంపొందిస్తాము, అమరావతికి హైదరాబాద్కు తేడాలు ఏంటి, ఇట్లాంటివి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ సమయంలో కీలకమైన ఒక విషయం, అమర్ రాజా బ్యాటరీస్ దాన్ని మరొక విభాగం అధిపతిగా ఉన్న గల్లా జయదేవ్ మాజీ ఎంపీ, టీడీపీ మాజీ ఎంపీ, ఆయన కీలక ప్రకటన చేశాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరచూ గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఆర్థిక పరిస్థితి దివాలా ఎత్తించారని చెప్తున్నారు. ఇప్పుడు మాకు వాళ్ళు కొన్ని హామీలు గత ప్రభుత్వం ఇచ్చిన దాన్ని బట్టి మేము ఇక్కడికి వచ్చాము, మీకు తెలుసు కదా, అక్కడ చిత్తూరు జిల్లాలో వాళ్ళ కంపెనీ మీద జగన్ ప్రభుత్వం అనే కేసులు పెట్టి లేకపోతే దాడులు చేస్తుందని ఆ వాతావరణంలో హైదరాబాద్ తెలంగాణలో అమర్ రాజా బ్యాటరీస్ యొక్క అనుబంధ పరిశ్రమ, కొత్త పరిశ్రమ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ బ్యాటరీస్, దానికోసం ఈవీఎంస్కి ఉపయోగపడే విధంగా వెహికల్స్కు చేశారు. అయితే ఇంకా జరగాల్సి ఉంది. దాదాపు పదివేల కోట్లు తొమ్మిది వేల కోట్ల పైన పెట్టుబడి పెడతామని ప్రకటించారు. ఇవన్నీ చేస్తామంటే మాకు అప్పుడు కొన్ని హామీలు ఇచ్చారు. అయితే ఇప్పుడు తెలంగాణ పరిస్థితి చూస్తుంటే హామీలు అమలు చేస్తారా లేదా అని రేవంత్ రెడ్డి మాటలు మాకు సందేహం కలిగిస్తున్నాయి. ఒకవేళ ఆ హామీలు వాళ్ళు నిలబెట్టుకోలేకపోతే మేము ఇక్కడి నుంచి మరో చోటికి తరలిపోవడానికి కూడా మేము సందేహించామని గల్లా జయదేవ్ ఒక ప్రకటన చేశారు. ఇది ముఖ్యమైనది వాస్తవానికి. రెండవది, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ రావడం మంచిదని స్వాగతిస్తున్న పరిస్థితులు ఒకవైపు ఉంటే, ఈ ప్రభుత్వము అంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని గల్లా జయదేవ్ లాంటి కీలక నాయకుడు, వ్యాపారవేత్త చెప్పాడు. వెంటనే కేటీఆర్ రంగంలోకి వచ్చి ఇలా తరలిపోతే ఏమవుతుందని ఆయన కూడా చెప్పాడు. దీని వెనక రాజకీయం ఏముంది? రెండు రాష్ట్రాల సమస్య, లేకపోతే కాంగ్రెస్ బీజేపీ కోణం ఉందా, ఎన్డీఏ ఇండి కోణం ఉందా, మనం చూడాల్సిందే. కానీ గల్లా జయదేవ్ అయితే కనుక మళ్ళీ క్రియాశీల పాత్రలోకి వస్తున్నారు. అప్పుడు ఆయన చెప్పింది ఒకటే, ప్రభుత్వాలు మారినప్పుడంతా ఈ ఒత్తిళ్లు పెరుగుతున్నాయి, దర్యాప్తు సంస్థలను ఉసిగొలుపుతున్నారు, ఇది ఆరోగ్యకరం కాదు, అందుకే నేను రాజకీయాల నుంచి తప్పించుకుంటున్నాను అన్నారు. కానీ ఇప్పుడు చేస్తున్న ఈ వ్యాఖ్యల్లో ఏమన్నా రాజకీయం కూడా ఉందా సంస్థ ప్రయోజనాలతో పాటు? ఢిల్లీలో ప్రభుత్వ ప్రతినిధులుగా, ఏపీ ప్రతినిధులుగా నియమించడానికి గల్లా జయదేవ్ పేరు కూడా పరిశీలనలో ఉందని ఒక వార్త. అంత భారం ఆయన వేసుకుంటారు లేదా మనం చెప్పలేం. కానీ మొత్తానికి ప్రయోజనాలు ప్రదేశాలను బట్టి ఉంటాయన్నట్టుగా రెండు రాష్ట్రాల్లో ఉన్న భిన్నమైన పార్టీలుగా తెలుగుదేశం కాంగ్రెస్ మధ్యలో ఇవన్నీ జరగడం, ఈ మాటలు రావడం మటుకు ఆసక్తి కలిగిస్తుంది. వీటి తీరుతెన్నులు ఎలా పరిణమిస్తాయనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. మరి కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీలు ఇస్తుందా, ఉన్నదాన్ని పోనిస్తుందా? అలాగే ఫోర్త్ సిటీ అని పెట్టుబడులని అక్కడికి తరలించాలని వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ మీద ఎలాంటి స్పందన చూపిస్తుంది? ఇవన్నీ ప్రశ్నలు. కానీ వీటన్నిటిలోకి గల్లా జయదేవ్ లాంటి ముఖ్యమైన, అలాగే చాలా విజయవంతమైన సంస్థ కదా వాళ్ళది అమర్రాజా, వాళ్ళు ఈ ప్రకటన చేయటం ఇక్కడ ఆశ్చర్యకరం, అంటే ఆసక్తికరం. దీనికి తెలుగుదేశం పునరుద్ధరణ గురించి చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రకటనలు కూడా ఒక్కసారి రావడం మరింత ఆసక్తి కలిగిస్తుంది.